దక్షిణాది రాష్ట్రాల వ్యవసాయ మంత్రులతో కలిసి ఆయిల్ పామ్ దిగుమతులపై సుంకాలు పెంచాలన్న డిమాండ్పై కేంద్రాన్ని కలిసే యోచనలో ప్రభుత్వం ఉందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. పామాయిల్ రైతులకు మంచి మేలు చేసేలా కేంద్ర విధాన మార్పులుండాలని అభిప్రాయపడ్డారు. ఆయిల్ పామ్ సాగుదారుల సమస్యలను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ఉద్దేశంతో నలుగురు దక్షిణాది రాష్ట్రాల వ్యవసాయ మంత్రులతో తుమ్మల సంప్రదింపులు నిర్వహించారు. ఆయిల్ పామ్ దిగుమతులపై కస్టమ్స్ డ్యూటీ పెంచాలన్న అంశంపై చర్చించారు. క్రూడ్ పామాయిల్పై దిగుమతి సుంకాలు తగ్గించడం వల్ల దేశీయ రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. మిల్లర్లు, రిఫైనర్లు, రీటైల్ వ్యాపారులకు లాభాలు కలుగుతున్నా రైతుకి అన్యాయం చేస్తుందని తెలిపారు. ఆ పరిస్థితిని సమర్థవంతంగా ఎదుర్కోవాలంటే దక్షిణాది రాష్ట్రాల మధ్య సమన్వయం అవసరమన్న మంత్రి తుమ్మల ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ, కర్ణాటక వ్యవసాయ మంత్రులు, అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, మిజోరాం, నాగాలాండ్, త్రిపుర రాష్ట్రాల వ్యవసాయ మంత్రులకు వ్యక్తిగతంగా లేఖలు రాశారు. ఆయిల్ పామ్ దిగుమతులపై కస్టమ్స్ డ్యూటీ పెంచాలన్న డిమాండ్తో కేంద్రాన్ని కలవాలని, రైతుల పక్షాన గళం వినిపించాలని కోరారు. అవసరమైతే దక్షిణాది రాష్ట్రాల వ్యవసాయ మంత్రులతో ఢిల్లీ వెళ్లి కేంద్ర మంత్రులతో సమావేశమై ఆయిల్ పామ్ సాగుదారులకు అనుకూలంగా దిగుమతి విధానాల్లో మార్పులు చేయాలన్న డిమాండ్ వినిపించాలని సూచించారు. ఆయిల్ పామ్కు మినిమం గ్యారంటీ ప్రైస్ MGP 25,000 నిర్ణయించాల్సిన అవసరాన్ని ఆయా రాష్ట్రాల వ్యవసాయ మంత్రులకు రాసిన లేఖలో మంత్రి తుమ్మల ప్రస్తావించారు.